కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణం భాష్యం పాఠశాల నందు సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ముందుగా భాష్యం పాఠశాల ప్రాంగణంలో విద్యార్థిని విద్యార్థుల ఆటపాటలు, రంగవల్లులు, పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపాల్ పి వేణు మాట్లాడుతూ, భాష్యం విద్యా సంస్థల యాజమాన్యం విద్యతో పాటు సంస్కృతి సాంప్రదాయాలను, సంక్రాంతి పండగ విశిష్టతను విద్యార్థులకు తెలియజేయడం జరిగిందని తెలిపారు. సంక్రాంతి అనగా రైతుల పండగ అని, రైతులను ఎప్పుడూ మనం గౌరవించుకోవాలని వివరించారు. అదే విధంగా భాష్యం పాఠశాల ఆడపడుచులకు రంగవల్లుల పోటీలను నిర్వహించి, విజేతలకు బహుమతులను ప్రిన్సిపాల్ పోలిపర్తి వేణు, ప్రైమరీ హెచ్ఎం అరుణ అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.